హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే వచ్చింది మన వీడియోలల్లో. ఇది వర్క్ వచ్చింది కదా, మీకు చెప్పినాను ఆల్రెడీ. నేను ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇది ఒక మోడల్ లాగా హ్యాండ్స్కి వస్తుంది, ఇది చూపిస్తాను. ప్రిన్స్ కట్ ఎలా ఇన్విజిబుల్ వేయాలి, బోట్ నెక్కి వర్క్ వచ్చి పైపింగ్ ఎలా వేసుకుందాం, ఇన్విజిబుల్ పైపింగ్ అనేది మన వీడియోలో. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. దీనికి క్రాస్ పట్టీలు అలాంటివి ఏమి ఉండవు. నీట్గా ఫస్ట్ మనకు సైడ్ జిప్ అయితే వేసుకుందామని చెప్పాను కదా. దీనికి బ్యాక్ బటన్స్, ఫ్రంట్ బటన్స్ అలాంటివి ఏమి ఉండవు, సైడ్ జిప్ వేసుకుందాము. ఓకే, ఫస్ట్ ఏం చేద్దామంటే ఇన్విజిబుల్ పైపింగ్ వేసుకోవాలి. ఫస్ట్ నెక్కు సరిపోయేటంత నెక్ వర్క్ వచ్చింది కదా, ఈ వర్క్కు సరిపోయే పైపింగ్ మనం ఫస్ట్ చెప్పినాను. మళ్ళీ దీంట్లోనే ఫస్ట్ పాయింట్ ఇదే అర్థం కావాల్సింది మీకు. నెక్ నేను కట్ చేయలేను, కానీ ఈ వర్క్ని బట్టి మనం ఈ నెక్ కట్ చేసుకోవాలని చెప్పిన. ఇది చూడండి, ఇది ట్విస్ట్ ఉంటుంది, ఎలాగ ఇస్తానో చూడండి ఒకటి. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ తీసుకుందాం. తీసుకునే ముందు మనం నార్మల్గా గోల్డ్ క్లాత్ అయితే తీసుకున్నాను. 1 ఇంచ్లో ఇన్విజిబుల్ పైపింగ్ 1 ఇంచ్ తీసుకోవాలి. తీసుకొని దానికి మనం థ్రెడ్ పెట్టి పైపింగ్ అయితే ఇన్విజిబుల్ పైపింగ్ మనం థ్రెడ్ పెట్టి రెడీ చేసుకోవాలి కదా. ఇది ఎలా రెడీ చేసుకోవాలనో చూద్దాం ఫస్ట్. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకు పెట్టుకున్న తర్వాత నాకు ఇక్కడ సీదా వచ్చింది, క్రాస్లో పెట్టుకున్నాను కదా. ఈ పెట్టిన పాయింట్ని మనం అతుకు పెట్టుకున్న పాయింట్ని ఈ పీస్లను అక్కడిక్కడ అనాలి. ఇలా ఇటు సైడ్ ఇక్కడ, ఇటు సైడ్ ఇక్కడ. ఇది ఉల్టా కాబట్టి ఈ ఉల్టా సైడ్ని ఇలా అనుకుంటూ వచ్చి ఈ సైడ్లోనే మనం థ్రెడ్ లోపల పెట్టి ఇలాగా స్టార్ట్ చేసుకోవాలి. థ్రెడ్ పెట్టినప్పుడు కొంతమంది ఇలా లాగినప్పుడు ఊసి వస్తుందని అంటుండ్రు కదా, ఇగో ఇలాగా ముడి వేసుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్లో కొంచెం ముడిలాగా వేసుకోవాలి. వేసుకొని స్టార్ట్ చేసుకోవాలి. ఇలాగా ఇన్విజిబుల్ పైపింగ్ అంటాం కదా, దానిలాగా రెడీ చేసుకోవాలి. డబుల్ పాదం మీదనే ఇన్విజిబుల్ పైపింగ్. పాదం ఏం చేంజ్ చేయలే అండి నేను, పాదం ఇదే ఉంటుంది. లోపల పెట్టి కుట్టేసుకోవడమే మనము. లోపల థ్రెడ్ ఉండే విధంగా చూసుకొని నీడిలు థ్రెడ్ పక్కన పడే విధంగా చూసుకోవాలి. ఇలా మొత్తం థ్రెడ్ రెడీ చేసుకోవాలి.
ఫస్ట్ ఇట్లా ఇది ఉంది కదా, దీనికి పైన మీరు ఒకటి సింపుల్గా మార్క్ చేసుకోండి. మనకి ఎక్కడెక్కడ ఇవి తలగకుండా పైపింగ్ వచ్చే విధానం అంటే ఇట్లా కొంచెం నీట్గా రౌండ్గా మార్క్ చేసుకోండి. ఈ సైడ్ కూడా అంతే, రౌండ్ కనబడాలి, వంకర పోవద్దు, మళ్ళీ ప్లస్ ఇట్లనే ఉండాలి. దీనికి మనము ఈ సైడు పైపింగ్ వచ్చే విధంగా, అంటే మనం లైన్ చేసిన దాని మీద పైపింగ్ వచ్చే విధంగా మనం ఇలా ఫస్ట్ స్టిచ్ చేసుకోవాలి. నెక్ కట్ చేయకుండా పైపింగ్ అన్నట్టు మీకు అర్థమై ఉంటుంది. కట్ చేయకుండా పైపింగ్ అంటే మనకి ఎంత వేసిరో తెలియదు, ఇన్విజిబుల్ పైపింగ్ చేసుకోవాలి. దాన్ని కట్ చేసుకుంటే ఎక్కువైతుందో తక్కువ అవుతుందో తెలియదు. కొంచెం చేసుకుంటే మీకు నీట్గా అర్థమవుతుంది. చూడండి నేను చెప్తాను ఇప్పుడు. ఇలాగా ఫస్ట్ పైపింగ్ అయితే చేయండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి మనం డ్రా చేసినాం చూడు, ఆ లైన్ పక్క నుంచే రావాలి, కొంచెం కదలొద్దు, మళ్ళీ గ్యాప్ ఎక్కువ వచ్చేస్తుంది. గ్యాప్ ఎక్కువ వస్తే లుక్ ఉండదు, దగ్గరకు వస్తే లుక్ ఉండదు. ఇదిగోండి ఇలా నెక్ అయితే స్టిచ్ చేసినాను కదా. చేసిన తర్వాత ఇప్పుడు మనది ఈ మిడిల్ పాయింట్, మిడిల్ ఉంది కదా మనకి, ఈ పైపింగ్ చేసుకున్న ఈ మిడిల్ పాయింట్ని ఫస్ట్ కట్ చేసుకోండి. కట్ చేసుకొని బాడీలో మిడిల్ పాయింట్ కూడా కట్ చేసుకోండి. లైనింగ్ క్లాత్ కట్ చేసుకున్న పార్ట్ ఉంది కదా, దీంట్లో కూడా మీరు మిడిల్ పాయింట్ కట్ చేసుకోండి. కొంచెం అర్థం కానీకి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా చూడండి. చాలా ఈజీయే, కానీ మనం కుట్టే వరకు మనకు అర్థం కాదు. ఇలాగా ఇదిగోండి, ఇగో మనకు మిడిల్ పాయింట్ మిడిల్ పాయింట్ కలవాలి. మన నెక్ ప్రాసెస్ అయితే కచ్చికలిగా ఇక్కడ ఇక్కడ ఉన్నాయి, మీకు తెలుస్తుంది కదా. మనం దీన్ని కూడా ఇక్కడికి చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఎట్లా అంటే ఈ డాట్ అనేది మనకు పెద్దగా అవుతుంది అనిపిస్తుంది వాళ్ళు వేసిన నెక్కు, అంటే వాళ్ళు అందాజకి వేసేస్తారు, మనం తొడుక్కునే దాన్ని బట్టి కాదు. మనం ఇలా కొంచెం సన్న డాట్ అయితే క్రాస్లో మన బ్లౌజ్లకు ఎలాగ వేసుకుంటామో అలాగ చిన్న డాట్ అయితే వేసుకోవాలి, సన్నగా తగ్గించుకుంటూ రావాలి. చాలామందికి వర్క్ చేసిన బ్లౌజులు ఎలా స్టిచ్ చేయాలని తెలియదు. కొన్ని నెక్కులు మనం రెడీమేడ్ కొనుక్కున్నప్పుడు వాళ్ళు ఇచ్చేస్తారు నెక్కులు ఎంత అని అందాదకు, మనం వేసుకునే ప్రకారం మనం కుట్టుకోవాలి, కానీ వాళ్ళు ఇచ్చిన ప్రకారం మనం వేసుకోలేం కదా. అందుకే అలాగే వేసుకోవాలన్నట్టు ఇలాగా పెట్టుకొని నాకు ఇక్కడ ముడత రాకుండా చూసుకోవాలి. డీప్ నెక్లకు కూడా సేమ్ ఇలాగే ప్రాసెస్. చాలామందికి తెలియదు, నెక్కులు డీప్ ఉంటే, నెక్కులు షోల్డర్ ఎక్కువ ఉంటే మనకి ఎలా కుట్టుకోవాలనో చాలామందికి తెలియదు. అది ఇలా కుట్టేసుకొని ముడత రాకుండా ఈ మన పాయింట్ అయితే ఏదైతే పెట్టినామో ఆ పాయింట్ని ఇలా పెట్టుకొని మనకి ఇదంతా కరెక్ట్ షోల్డరు వీపు అన్నీ కరెక్ట్ వచ్చే విధంగా చూసుకొని కిందికి పైనకి మనకి ఫీట్ అతకబెట్టేది కూడా ఇక్కడ కరెక్ట్ రావాలి. కొంచెం ఏదైనా ఆలోచిస్తేనే వస్తుందండి, అసలు నార్మల్గా అయితే రాదు. ఇలాగా ఇలాగా కరెక్ట్ వచ్చిందా? ఓకే, ఇప్పుడు దీన్ని మనము కుట్టుకరావాలి. ఇంకా తక్కువ అనిపిస్తే షోల్డర్ సన్నగా అనిపిస్తే ఇంకా కట్ చేసుకోవచ్చు, కానీ చాలు ఇంత మాత్రం షోల్డర్ ఉండని ఇంకా మనకు సరిపోతుంది. మీకు ఏదన్నా అవైలబుల్ లేకపోతే అలా కట్ చేసుకోండి. ఇలాగా సేమ్ ఇంతకుముందు మనం ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేసినామో అలా వేసుకోండి. ఇది జారిపోతుంది అని అనిపిస్తే మీకు పిన్ను లాంటిది ఉంటే పెట్టుకోండి. ఇలాగా అది జారిపోతుంది కదా కొత్త గుట్టే వాళ్ళకు, ఇలాగ పిన్నులాగా పెట్టుకోండి. ఇలాగా పిన్నులాగా పెట్టేసుకోండి మిడిల్లో. ఓకే, ఇది ఉందా? ఫీట్ కరెక్ట్ ఉందా లేదా చూసుకోండి ఫస్ట్. ఇప్పుడు సేమ్ మనం ఇన్విజిబుల్ పైపింగ్ వేసినట్టే క్లాత్ పక్క నుంచే మనకి ఇక్కడ చేతి పెడితే అందా తెలిసిపోతుంది. ఇప్పుడు ఎట్లా వేస్తున్నారని మీరు అనుకుంటుండ్రేమో, ఇక్కడ థ్రెడ్ ఉంది, థ్రెడ్ పక్క నుంచి స్టిచ్ రావాలి, మనకు కనబడుతుంది. మీకు ఫోన్లో కనబడదు కానీ నార్మల్గా మిషన్ మీద కుట్టే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఇలాగ దాని పక్క నుంచి కుట్టు వచ్చే విధంగా ఇలాగ ట్రై చేస్తూ ఉండి, ఇలాగ వేస్తూ మీకు ఒక్కసారి రాకపోతే ఫస్ట్ పెద్ద కుట్టు పెట్టుకోండి, తర్వాత మళ్ళీ చిన్న కుట్టుతోటి వేసుకోండి. కరెక్ట్ వచ్చింది చూసుకున్న తర్వాత అయినా పర్వాలేదు. మన ఛానల్లో ట్రైనింగ్ క్లాసులు ఉన్నాయండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వేరే వాళ్ళు ఎవరన్నా అడిగిన వాళ్ళకి షేర్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. చాలా యూస్ఫుల్ వీడియోస్ అన్నీ ఉన్నాయి. ఇది ఉందా, ఇది అయిపోయిన తర్వాత ఇలాగ చూసుకోండి కరెక్ట్ పడ్డదా లేదా. కరెక్ట్ పడ్డది కదా. పడకపోతే ఇప్పుడైనా మీకు అందాజ తెలియలేదు, మాకు పడలేదు అని అనుకుంటే మళ్ళీ ఇంకోసారి కుట్టుకోవచ్చు అన్నట్టు అర్థమైన వాళ్ళ అలవాటైనాక. ఓకే, ఈ పిన్ తీసేసుకోవాలి. తీసేసిన తర్వాత మనము మీకు మార్క్ పెట్టి చూపిస్తున్నా. మన ఈ లోపల ఉన్నది ఉంది చూడండి, గోల్డ్ పైపింగ్ది, ఆ థ్రెడ్ కనబడుతుంది. ఇక్కడికి వెళ్ళి టెన్షన్ అంతా మనం కుట్టేసుకున్నాక ఏదానికైనా టెన్షన్ అంతా కట్ చేసుకుంటాం కదా, అలాగా ఇది కుట్టు పక్క నుంచి టెన్షన్ అంతా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా చాలా ఈజీ ప్రాసెస్. చాలా నెక్ పెద్దగా ఉన్నా మనం చిన్నగా ఎలా చేసుకోగలుగుతాము. ప్లస్ మనము వర్క్ బ్లౌజులు కుట్టాలంటే మనకు భయం అవుతుంది కదా. మనం వర్క్ నార్మల్ బ్లౌజుకు వచ్చిన వాళ్ళు వర్క్ చేయించుకొని అది కూడా వాళ్ళు 500 800 తీసుకుంటే వాళ్ళకే ఇచ్చేస్తాం. ఎందుకంటే మనకు కుట్టుకోరాదన్న ఫీలింగ్ మనకు ఉంటుంది కాబట్టి. అలాంటిది ఏం లేదు, ట్రై చేస్తే కంపల్సరీ వస్తుంది. చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకోండి ఇలాగా.
ఇదిగో పెట్టిందా, ఇక చూడండి ఇప్పుడు నీట్గా వర్క్ పక్క నుంచి థ్రెడ్ పైపింగ్ రెడీ అయిపోయింది చూడండి. దీనికి రెండు సైడ్లు వర్క్ ఇలాగే వచ్చింది. ముందు భాగం కూడా ఏం కట్ చేయొద్దు, కట్ చేసి ఉక్సు పట్టి కాజపట్టి వేసేది ఏమీ లేదు. ఇలాగ వచ్చేసింది చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనము ఇది ఉల్టా తీసినాం కదా, ఉల్టా తీసిన తర్వాత నెక్ అయితే ఇలా నీట్గా రెడీ అయిపోయింది. ఎంత బాగా కొడుతుంది చూడు, వర్క్ ఉన్నా కానీ పైపింగ్ ఉంటే చాలా లుక్ వస్తుంది. దీన్ని చుట్టూ ఇప్పుడు మనమైతే లైనింగ్ అయితే అటాచ్మెంట్ పెట్టేసుకుందాం. ఈ లైనింగ్ అటాచ్మెంట్ పెట్టిన తర్వాత చుట్టూ కట్ చేసుకోవడమే. ఇంకా మెయిన్ మెయిన్ క్లాత్ అంతా మంచిగా కట్ చేసుకొని పాయింట్ టు పాయింట్ ఎలాగ రాసాను చూడండి. Point to point cutting video కూడా పెట్టినాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తుండి కొత్తగా చూసేవాళ్ళు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు ఏదన్నా కావాలిస్తే నాకు ఈ డౌట్ ఉంది నాకు కావాలి అని కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే తప్ప నాకు తెలియదు మీకు ఏ డౌట్ ఉంది ఏ వీడియో చేయాలని. ఓకే ఫ్రెండ్స్, మనం ఇదైతే లైనింగ్ అతికి పెట్టుకొని ఇప్పుడు కట్ చేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫ్రంట్ నెక్ కూడా అలాగే వేసుకుందాము. కానీ చూడ్డానికి మీకు ఎట్లా అనిపిస్తుంది, చాలా డీప్గా కొడతలేదు, అంటే వెడల్పుగా షోల్డరు ఇంత వెడల్పుగా మనం తొడగలేము కాబట్టి మనం ఈ డాట్ వేసుకోవాలని చెప్పిన కదా. ఫస్ట్ మాత్రం పైపింగ్ వేసుకుందాం. పైపింగ్ వేసుకునే ముందు మనం మార్క్ వేసుకోవాలని చెప్పినాను కదా. ఇలాగా మనం థ్రెడ్ అనేది ఎక్కడ రావాలి అని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇలాగ అంటే మన షోల్డర్ ఇట్లా అతకబెడతాం, మన పైపింగ్ ఇక్కడ వరకు రావాలి. ఇలాగా ఫస్ట్ మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చేసుకోవాలి. చేసుకునేది కంపల్సరీ ఫస్ట్ మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంతకుముందు చూపించినట్టే మనము లైన్ గీసుకున్నాం చూడు, ఆ లైన్ వేసుకున్న దాని ప్రకారంగా థ్రెడ్ పైపింగ్ పోతుండాలి.
మీకు నెక్ ఇటు అయింది అటు అయింది క్రాస్ అయింది అనేది ఏం ఉండదు, మంచిగా ఉంటుంది ఇలా వేసుకుంటే వర్క్ బ్లౌజులకి. మళ్ళీ కనబడకుండా కదా నీట్ ఫినిషింగ్ కూడా అనిపిస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మళ్ళీ సేమ్ మనం ముందు నెక్ అయితే మనం తీసుకున్న ప్రకారంగా మార్క్ చేసి పెట్టుకున్నాం కదా. డార్క్గా వేసుకుంటే మనకు బ్యాక్ సైడ్ కనబడుతుంది. మనకు అందాజకి వేసుకున్నాము, దీనికంటే చిన్నగా వచ్చిన ప్రాబ్లం కాదు. కానీ మన షోల్డర్ మాత్రం ఇంతే రావాలి. ఈ షోల్డర్ మిడిల్లో కచ్చక పెట్టుకుందాము, దీనికి కూడా మిడిల్లో కచ్చక పెట్టుకుందాం. ఈ కచ్చక ప్రకారం రాకుండా షోల్డర్ ఎక్కువ అనిపిస్తే ఇది ఒక్కటి అర్థమైతే పాయింట్ చూడండి క్లియర్గా. ఇదిగో ఇది ఇక్కడ ఉంది కరెక్ట్ పెట్టినా, కానీ మన లైన్ అనేది ఇక్కడుంది, ఇది షోల్డర్ ఇక్కడ ఉంది. కాబట్టి మనకి ఇది ఇలా సెట్ అవ్వట్లేదు, అంటే మన షోల్డర్కి నెక్కు సెట్ అవ్వట్లేదు. కాబట్టి మనం దీన్ని కొంచెం డాట్ లాగా వేసుకోవాలి. ఇలాగే కుట్టుకుంటే ఏమవుతుందంటే ముందు నెక్కు ఇట్లా మనకు లేచినట్టు లేచినట్టు అనిపిస్తుంది చూడండి, బోట్ నెక్ అలాగొస్తుంది. మళ్ళా లేచినట్టు వస్తుంది కూర్చున్నప్పుడల్లా బోట్ నెక్ అనేది ముందుకు లేచినట్టు అనిపిస్తుంది, ఇట్లా ఇట్లా లేచినట్టు అనిపిస్తుంది వెడల్పు ఎక్కువ ఉండడం వల్ల. షోల్డర్లు మాత్రం కరెక్ట్ ఉండాలి. మీకు అడ్జస్ట్ కాకపోతే పిన్స్ పెట్టుకోండి, పిన్స్ పెట్టుకుంటే చాలా బాగా వస్తుంది. ఈ మధ్యలో పిన్ను పెట్టే ముందు ఇక్కడ మనం షోల్డర్ ఇక్కడ నుంచి జాయింట్ చేస్తాం కదా, ఇది షోల్డర్ దగ్గర కరెక్ట్ ఉందా చూసుకోవాలి, ఇక్కడ కూడా కరెక్ట్ ఉందా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత ఈ మిడిల్లో కుట్టేసుకున్న ప్రాబ్లం లేదు. ఇలాగా మిడిల్లో నేను ఇది కూడా చెప్తాను చూడండి ఒక ప్రాసెస్. మనం ఎలాగో కట్ చేసుకుంటాం, కట్ చేసుకున్నాడే కదా, చిన్న కుట్టేసుకుంటే మనకు అటు ఇటు జరగదు. పిన్ను పెట్టుకున్నా మీకు భయం అనిపిస్తుంది అంటే కుట్టేసుకున్న ప్రాబ్లం లేదు. కానీ ఈ రెండు మాత్రం ఇది ఎక్కడుందో ఇది అక్కడే ఉండాలి, కొంచెం అటు ఇటు ఉన్న ప్రాబ్లం అవుతుంది. చూడండి ఇప్పుడు మనం సేమ్ ఇంతకుముందు వేసినట్టే థ్రెడ్ పక్క నుంచి థ్రెడ్ మీద కుట్టేసుకోవాలి. మళ్ళీ కరెక్ట్ పడ్డదా లేదా అనేది మనం చెక్ చేసుకున్న తర్వాతనే మనం క్లాత్ కట్ చేసుకోవాలి.
కరెక్ట్ వచ్చిందా లేదా చెక్ చేసుకుందాం. లేదండి, కరెక్ట్ సన్నగా వచ్చింది. మనం ఎక్కడన్నా మిస్ అయినామా, మనకు తెలియకుండా క్లాతు దారము ఇట్లా పడకున్నా కానీ మళ్ళీ స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ సేమ్ మళ్ళీ టెన్షన్ మందం ఇలాగే మనం ఇంతకుముందు కట్ చేసినాం చూడు, ఇది లోపల క్లాత్ ఉంది చూడు, గోల్డ్ క్లాత్, దాన్ని అంతనే మనం మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. కనబడకపోతే మళ్ళీ కట్ అయితే నెక్ ఖరాబ్ అయిపోతుంది. ఇక ఇలాగా ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మళ్ళీ చిన్న చిన్నగా కచ్చికలు పెట్టుకోవాలి. రౌండ్ ప్లేస్ వచ్చినప్పుడు కంపల్సరీ కచ్చికలు పెట్టుకోవాలి. అయితే టక్స్ ఈ పెట్టడం వల్ల మనకు రౌండ్ తిరిగినప్పుడు నీట్గా తిరుగుతుంది అన్నట్టు, ఇలాగా నీట్గా తిరుగుతుంది. దీనిపైన ఫస్ట్ ఇప్పుడు అనుగుడు కుట్టులాగా వేసుకోవాలి. ఇలాగా అనుగుడు కుట్టులాగా వేసుకోవాలి. కంపల్సరీ అనుగుడు కుట్టు వేయాలి. థ్రెడ్ పక్కన ప్లస్ ఈ క్లాత్ మధ్యలో పడాలి కుట్టు అనేది. ఇదిగోండి పెన్నుతో చూపిస్తున్నాను చూడు, ఈ క్లాత్కి ఈ థ్రెడ్కి మధ్యలో కుట్టు పడితే మన నీట్ ఫినిషింగ్ లాగా కనబడుతుంది. కుట్టు బయట కనబడకపోతే మన బోటిక్ మోడల్లో కొడుతుంది అన్నట్టు. మనం కూడా ఎక్కువ మనీ తీసుకోవచ్చు నీట్గా కుట్టేసి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నెక్ ఎంత వెడల్పు కొట్టింది, ఇప్పుడు ఎంత తక్కువ కొట్టింది చూడండి, క్లియర్గా అర్థమైంది కదా. ఇప్పుడు మనం దీన్ని చుట్టూ లైనింగ్ అతకబెట్టేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ప్రిన్స్ కట్ అని చెప్పినాం కదా, ముందుకు బటన్స్ కూడా ఉండయి, మన బ్యాక్ బటన్స్ ఉండయి, ముందు బటన్స్ ఉండయి. పైపింగ్ వేసి కుట్టుకున్న చూడండి ఎంత నీట్గా వచ్చింది. మనకు నెక్ కూడా మనకు సరిపోయే విధంగా సరిపోయింది. అంటే వర్క్ చేసిన వాళ్ళు కొంచెం వెడల్పు చేసినా మనం ఎలా సెట్ చేసుకోవాలో కూడా చూపించాను మీకు. నెక్స్ట్ వచ్చేసి ప్రిన్స్ కట్. ప్రిన్స్ కట్ని కూడా ఇన్విజిబుల్ వేసుకోవచ్చు అన్నట్టు. బోటిక్ మోడల్ అంటే బోటిక్ వాళ్ళు కూడా ఓవర్లాక్ మిషన్ ఉంటే వాళ్ళు ఓవర్లాక్ మిషన్ చేస్తారు కాబట్టి వాళ్ళకు మనకు కుచ్చుకోకుండా ఉంటుంది. మనము ఇంట్లోనే నీట్గా కుట్టుకోవడం ఎలాగనేది ప్లస్ ఫస్ట్ మనం ఇలా పెట్టి చూసుకోవాలి. క్లాతులు పెట్టి చూసుకున్న తర్వాత మనం ఎలా స్టిచ్ చేయాలో చూడాలి. ఫస్ట్ మనం లైనింగ్ కట్ చేసుకున్న విధానం ఉంది కదా, ఈ కట్ చేసుకునే పాయింట్ కరెక్ట్గా ఉండాలన్నట్టు క్లాత్ అనేది ఇట్లా అంటే సమానం కట్ చేసుకోవాలి. ఎక్కువ తక్కువ ఉంటే మనకు లైనింగ్కు దానికి సెట్ అవ్వదు అన్నట్టు. ఇలా ఉంది కదా, మనము సమానంగా ఫస్ట్ కట్ చేసుకోవాలి. ఇలాగా దీన్ని కూడా అలాగే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ సైడ్ వేస్తాం కదా, ఇట్లా సీదా ఇలా పెట్టి చూసుకోండి. అంటే మనకి సంక సైడ్ వచ్చేది ఫస్ట్ చూసుకొని పెట్టుకొని చూడాలి. ఇప్పటివరకే నేను ట్రైనింగ్ క్లాస్లో వాళ్ళకి ప్రిన్స్ కట్ నేర్పిమంటే చూసినాను. ఇది ఈ సైడ్ పెట్టి కుట్టేసిండ్రు. ఫస్ట్ పెట్టుకొని చూడడం వల్ల మీకు చాలా ఇట్లా మిస్టేక్ రాకుండా వస్తుంది అన్నట్టు. ఇది ఇట్లా వచ్చింది కదా, మనకి ఇట్లా కింద లైనింగ్ పైన ఇది ఇలా పెట్టుకొని చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనం క్రాస్ పట్టు అయితే ఎలా వేసుకుంటామో ఇలాగా పైన క్లాత్ పైనకి ఇట్లా తెలవడానికి, కింది క్లాత్ కిందికి ఇలా పెట్టి చూసుకుంటాం కదా. అలాగే సేమ్ మనం మీకు ప్రాక్టీస్ ఉంటే రెండు క్లాత్లు ఒకటేసారి కింది కోటి పైన కోటి పెట్టుకొని కుట్టుకోవచ్చు. మీకు ప్రాక్టీస్ లేకపోతే, మీకు అలవాటు లేకపోతే, అర్థం కాకపోతే ఒకటి ఒకసారి ఒకటి ఒకసారి పెట్టుకొని చూడండి. నేను రెండు విధాలుగా చూపిస్తాను, ఒక సైడ్ ఒక రకంగా, ఒక సైడ్ ఒక రకంగా. ఇదిగోండి, ఫస్ట్ నేను రెండు క్లాతులు పెట్టి చూపిస్తున్నాను. మనము చేతినైతే ఎలాగ పైన క్లాత్ పైన పట్టుకొని ఎలా తిప్పుతామో అలా పట్టుకుంటూ రౌండ్గా తిప్పాలి, అంటే బాడీకి అతికేటట్టు. ఇలా కింది క్లాత్ని కిందిది ఇలా తిప్పుకుంటూ పట్టుకోవాలి, పైన క్లాత్ ఇలా తిప్పుకుంటూ పట్టుకోవాలి. మనం హ్యాండ్స్ వేసేటప్పుడు, క్రాస్ పట్టీలు వేసేటప్పుడు, నెక్ పీస్ వేసేటప్పుడు ఎలా అడ్జస్ట్ చేసుకుంటూ కుడతామో అట్లా. రెండు పీసులు ఒకటేసారి అయిపోయినాయి. మనము ఊడిపోకుండా రెండు స్టిచ్లు వేసుకోవాలి దీనికి. ఇలాగా మళ్ళీ ప్లస్ వేసుకున్న తర్వాత ఇక కరెక్ట్ షేప్ వచ్చింది. దీంట్లో లోపల ఉన్న పార్టుని మనము ఇట్లా నీట్గా రౌండ్ తిరగనీకి చిన్న చిన్న ఇలా కచ్చికలు పెట్టేసుకోవాలి, టక్స్ లాగా, రౌండ్ ప్లేస్లా అలాగా. మళ్ళీ డబుల్ కుట్టేసుకోవాలి.
నెక్స్ట్ ఇక్కడ పద్ధతి చెప్తాను నేను. ఇది కూడా పైనుంచే పెట్టాలి. ఇలా పెట్టేటప్పుడు మీకు అర్థం కాదు, కొంచెము క్లియర్గా ఉండడానికి చెప్తున్నా నేను. అందరూ కింది నుంచి పెట్టుకోవచ్చు అని పెట్టుకుంటారు, కింది నుంచి పెట్టుకోవద్దు, పైనుండే పెట్టుకోవాలి. ఒక్కొక్క క్లాత్ వేసి చూపిస్తాను. ఫస్ట్ ఒరిజినల్ క్లాత్ పెడుతున్నాను. ఇదిగోండి, ఇలా కిందకి క్లాత్ అది పెట్టేసి పైన బాడీ పట్టుకున్నాను. ఇలా పట్టుకొని దీన్ని ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. రౌండ్ తిప్పుకుంటూ టెన్షన్ మందం ఎడ్జ్కి వేయొద్దు, ఇది పైనకి వేయాలి. సేమ్ ఇట్లనే ఒక్కొక్కటి వేసుకోవడమే ఈజీ పద్ధతి అనిపిస్తే ఒక్కొక్కటి వేసుకోండి, రెండు కుట్లు కూడా పడిపోతాయి. మళ్ళీ కుట్లు వేసుకోవాలి. ఇంకా ఇలా వేసుకొని ఇక్కడ మధ్యలో టక్స్ పెట్టుకుంటే మనకు రెడీ అయిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం కట్ చేసుకొని నీట్గా చేసుకొని ఇలా పెట్టేసుకున్నాం కదా. ఇంకా ఇగో మీకు లోపల సైడు క్లాత్ కుట్టు ఏది కనబడది, బయట సైడ్ కూడా కనబడది. కానీ ఇక్కడ ఒక్క చిన్న పాయింట్, ఇక్కడ మనం డాట్స్ పెట్టుకోవాలి. మిడిల్లో ఎట్లా డాట్ పెట్టుకుంటామో అట్లా ఈ డాటు ఇక్కడ సైడ్ కూడా అంతే పెట్టేసుకొని ఎండ్ చేసేయాలి. అంటే ఇలా పట్టుకొని మిడిల్లో లావు రావాలి, అక్కడిక్కడ చిన్న రావాలి. ఇలా స్టార్ట్ చేసుకోవాలి డాట్. ఇలా డాట్ పెట్టడం వల్ల ఇక్కడ షేప్ అనేది కరెక్ట్ వస్తుంది. ప్యాడెడ్ పెట్టినట్టు చాలా బాగా వస్తాయి చూడండి. ఇదిగోండి, నెక్స్ట్ మొత్తం ఇది చుట్టూ లైనింగ్ అతుకు పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక్క డౌట్ క్లియర్ చేస్తాను. ఇది అటాచ్మెంట్ పెట్టుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలని చెప్పాను కదా. ఇక హాఫ్ ఇంచ్ మందం ఇప్పుడు తక్కువ వచ్చింది చూడండి. ఈ క్లాత్ మనకు షేప్ అనేది వస్తుంది కరెక్ట్గా. అందుకే చెప్పాను అప్పుడు హాఫ్ ఇంచ్ పెట్టుకొని నేను ఎక్స్ట్రా మళ్ళీ తర్వాత చెప్తానని అన్నాను కదా. కుట్టేటప్పుడు.